Hi friends, welcome to my channel. ఈరోజు వినాయకునికి ప్రసాదంలా చేసుకునే చింతపండు పులిహోరను ఇలా చేసుకోండి, త్వరగా అయిపోతుంది. ముందుగా అన్నం వండి పక్క పెట్టుకోండి. పచ్చిమిర్చి, కరివేపాకు, రెడ్డు మిర్చి, పల్లీలు, మినపప్పు, శనగపప్పు, చింతపండు నానబెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పల్లీలు వేసి ఫ్రై చేయాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2-3 స్పూన్ల మినపప్పు, ఒక 2 స్పూన్ల శనగపప్పు వేసి ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టండి. మళ్ళీ ఒక కడాయి తీసుకొని అందులో 4 to 5 table spoon oil వేసి అందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేయండి. వేసి బాగా ఫ్రై చేయాలి. తర్వాత ఒక టీ స్పూన్ పసుపు వేయండి. వేసి బాగా కలపాలి. మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును వేయండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జును బాగా ఉడకనివ్వాలి. ఒక 5 to 10 minutes boil చేయండి. ఇది బాగా చిక్క పడిపోతుంది. తర్వాత చల్లారబెట్టుకున్న అన్నంలో మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, మినపప్పు, శనగపప్పు వేయాలి. తర్వాత మనం ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేయండి. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చింతపండు పులిహోర రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.